అగ్ని పరీక్ష అనే కానీ అసలు అది చూస్తుంటే బిగ్ బాస్కి ఏ మాత్రం తగ్గంది అలా షో పెట్టిర్రేమో, ఒక్క నిమిషం అలా బ్లాక్ అయి ఉండేవన్నమాట. 45 మంది, దాంట్లో 15 మందిని జల్లెడ బట్టి తీయడానికి వీళ్ళు కూర్చున్నారు ముగ్గురు అనమాట. ముగ్గురు కాదు, నలుగురు జడ్జెసే అనుకోవాలి బేసిక్గా మనం, ఎందుకంటే శ్రీము గారితో కలిసి. కానీ ఫస్ట్ అమ్మాయి వచ్చింది దివ్య, దివ్య అమ్మాయి. సో నిఖిత, దివ్య నిఖిత అండ్ విజయవాడ ఈమె చాలా చక్కగా మాట్లాడింది. కొంచెం ఫన్గా మాట్లాడినా కొన్ని మాట్లాడుతున్న డైలాగు పర్ఫెక్ట్గా మాట్లాడింది. దెబ్బకి సెలెక్ట్ అయింది. 3 గ్రీన్లు వచ్చాయి అమ్మాయికి. అండ్ విజయవాడ అమ్మాయి చాలా నిజంగా ఎంత పద్ధతిగా ఎంత మాట్లాడాలో అంత లిమిట్లోనే మాట్లాడింది. అలానే సో గ్రీన్ పాయింట్స్ అయితే తీసుకుంది. ఇంకా మాస్క్ మ్యాన్ ఈయన నిజంగా చెప్తున్నా, ఈయన ఓవర్ యాక్టింగ్ భలే అనిపించే నాకు. పిల్లాన్ని కొడతావంటే కొడతా, and over thinking, over action కానీ ఇంకా చాలా అనుకోండి. అసలు ఒక మనిషికి ఎంత ఓవర్ యాక్టింగ్ ఎక్కడే అని చెప్పాలో కూడా అది కూడా తెలియట్లేదు. అండ్ నా భార్యని సగభాగం శివుడు కన్నా పోల్చే వ్యక్తి ఈయనొక్కడే అనిపించింది. ఎందుకంటే ఎందుకు దేవుళ్ళ దగ్గర పోక ఒక అవసరం లేదు కదా, ఇక్కడ నీది నువ్వే చూసురా బాబు అంటే లోకమంతా నాదే అన్నట్టు చేస్తున్నాయినా. అండ్ ఓవర్ యాక్టింగ్ కొంచెం చాలా ఓవర్ యాక్టింగ్ అనిపించింది. మాట్లాడే విధానం అసలు కాసేపు అంటే ఒక 3-4 నిమిషాలకే మెదడు బ్లాక్ అయిపోయాయి అనమాట నాకు. ఈయనకి కూడా పెద్దగా ఏం రాలేదు. నవదీప్ గారు ఒక్కళ్ళే గ్రీన్ ఇచ్చిర్రు, మిగతా అభిజిత్ బిందు గారు అయితే రెడ్ ఇచ్చేసిర్రు అనమాట. ఇంకా కేతమ్మ, ఆ పేరు కేతమ్మ అండ్ నల్గొండ అనమాట. నల్గొండనా? నల్గొండనే. ఆమె వింటా ఉంటే స్టోరీ చాలా బాధగానే ఉంది. ఆ ఏజ్కి ఇంత అసలు ఎంత ఎనర్జెటిక్గా ఎంత ఎలా ఉన్నా అసలు మాట్లాడే విధానం, ఆ డ్యాన్సింగ్ పర్ఫెక్ట్గా ఉంది అనమాట. అభిజిత్ గారు ఒక్కళ్ళే గ్రీన్ ఇచ్చిర్రు, మిగతా ఇద్దరు నో అని చెప్పేసిర్రు. ఇలా అనమాట. ఇంకొకటి ప్రియ, కర్నూలు అమ్మాయి, ఫన్ కానీ పెద్దగా ఏం లేడు. ఏమో ఏదో నేను ఎక్స్పెక్ట్ చేశాను ప్రోమోలో అన్నీ పడేసరికి ఓ వామ్మో ఇంత టాలెంట్ ఉందో ఏమో అనుకున్నాను, పెద్ద ఏం లేదు, డొల్ల. మళ్ళీ ఈమెకి సెకండ్ ఛాన్స్ ఇచ్చారు, ఏమైతే క్వాలిఫై అయితే అసలే కాదు. ఇక్కడ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ ఎవరు ఇచ్చారంటే నవదీప్ గారు అండ్ బిందు గారు గ్రీన్ ఇచ్చిర్రు, అండ్ అభిజిత్ గారు అయితే రెడ్ ఇచ్చారు. నెక్స్ట్ టైం చూద్దాం ఛాన్స్ బట్టి, అక్కడ కూడా నీకు కొంచెం తెలియాలి కదా అని చెప్పిర్రు. ఇక మన్మథ్ రాజ్ ఎలా పీకాల క్లాస్ అలా పీకి బయటికి పంపించేది, ముగ్గురు రెడ్ ఇచ్చేసిర్రు. అబ్బు గారు ఆయన ఫ్యాషన్ నుంచి వచ్చిర్రంట, ఆయనకి 2 గ్రీన్లు వచ్చాయి, ఒక రెడ్ వచ్చాయి. బిందు గారు అయితే రెడ్ ఇచ్చేసిర్రు. ఇంకా కొన్ని తెలియాల్సినవి ఉన్నాయి, ఇంకొంచెం నీకు వాకింగ్ ఇవి ఇవి కాకుండా బట్ ఇంకొంచెం ఉంటే బాగుంటుంది, ఇంకో ఏదో ఎక్స్పెక్ట్ చేసిర్రంట, బట్ ఇక్కడ ఆయనకి లేదు. మాధురి గారు ఈమె యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్ అంట, మనకి తెలియదు మరి, ఈమె రెడ్ ఇచ్చేసిర్రు, బయటికి పోమ్మా అన్నారు. ఎందుకంటే అక్కడ ఏం లేదు, మొత్తం డొల్లా. వీళ్ళు రెడ్ చాలామంది 1 2 వస్తే కామన్ అనుకోండి, కానీ 3 రెడ్లు వస్తే ఇక్కడ ఎందుకు తీసుకొచ్చారు, కొంచెం ఓవర్ బిహేవియర్ అని అనిపించింది బేసిక్గా నాకు ఒక మాట చెప్పాలంటే. ఇంకా అసలు నాకు ఈ ఎపిసోడ్ మొత్తంలో బాగా నచ్చింది ప్రసన్న కుమార్.
ఒక కాలు తనకి సరిగ్గా లేకపోయినా సరే అసలు ఎంత చక్కగా మాట్లాడాడో, ఎంత ఇన్ని గెలవడం కానీ ఇన్ని సాధించడం, ఒక నిజంగా అన్ని అవయాలు సరిగ్గా ఉన్నా సరే కుదురుగా ఉండరు మనుషులు. బట్ ఈయనకి ఎప్పుడైతే తన బాడీలో ఒక పార్ట్ కోల్పోయానో అప్పటి నుంచి జ్ఞానోదయం అయి ఇప్పుడు ఒక రేంజ్లో, అంటే తన పిల్లలకి అయినా ఇప్పుడు తన పిల్లలకి ఇది అని ఎత్తి చూపకూడదు ఎవరైనా సరే, అలా ఉండాలని చాలా కష్టపడ్డారు. అండ్ నిజంగా స్వీట్గానే సో మొత్తం గ్రీన్ కొట్టేసారు అనమాట. క్వాలిఫై అయ్యారు టాప్ 15లో. ఈయన 1 ఉంటారా 2 ఉంటారా తర్వాత సంగతి, బట్ టాప్ 15లో ఈయన ఎంటర్ అయ్యారు అనమాట. అసలు నిజంగా కొన్ని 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 వింటుంటప్పుడు మస్తు అనిపిస్తాయి. మొత్తం చూసుకుంటే మొత్తం మీద ఇద్దరే టాప్ 5 15లోకి 2 మెంబర్స్ వెళ్ళారనమాట. మిగతా అందరూ 1-2 ఛాన్సెస్, మళ్ళీ ఇంకొక ఛాన్స్ కోసం వెయిటింగ్లో ఉన్నారు, అంతా హోల్డ్లో ఉన్నారు, మిగతా అంతా ఓకే డన్. నేను ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే ఎంత చూపియాలో అంతే చూపియండి. ఓవర్ యాక్టింగ్ పోయి ఓవర్గా వెళ్తాం రా బాబు అంటే అది మీ ఇష్టం. రెడ్ ఇచ్చేసి బయటికి నెడతారు అంతే. మీరు ఇంతవరకు పోవడం గ్రేట్, అది లక్ అండ్ బై లక్ అంతే. అంతేగాని దాన్ని వదిలేసి సోది చెప్పి సోది లింక్ లేని వ్యవహారాలు ఇవి చెప్పకూడదు. ఈ మాస్క్ మ్యాన్ కూడా అంతే కదా, ఆయన కూడా ఒకటే ఛాన్స్ వచ్చింది, నెక్స్ట్ ఇంకేదో చూద్దాం అన్నట్టు గజిబిజిగా అయినా సరే టాప్ 15లో వెళ్తాడు కంపల్సరీ. అది ఫైనలా అని ఇంకా చాలా జరుగున్నాయి కదా, ఇవన్నీ చూసుకుంటే పర్లేదు. ఇప్పుడు వచ్చిన ఈ ఇద్దరు మాత్రం సూపర్ ఉంది. ఈ అమ్మాయి దివ్య అయినా ఈ ప్రసన్న కుమార్ అయినా సూపర్ స్వీట్గా మాట్లాడే, స్వీటెస్ట్గానే పాయింట్లో కొట్టుకుని పోయిర్రు అనమాట. ఇలా ఉండాలి, ఏదైనా మాట్లాడేదే ముఖం మీద నిక్కచ్చగా మాట్లాడాలి. అదే కానీ మాట్లాడినట్టు ఏదో కల్పించుకొని మాట్లాడితే బయటికి దొబ్బుతారు. అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది అంటే 8 మంది ఈరోజు ఫస్ట్ ఎపిసోడు, 15 మందిని ఇంకా జల్లెడ పట్టాలి కదా. 8 మందిలో ఒక ఇద్దరినే పట్టిర్రు కరెక్ట్ మెంబర్స్ని. ఇంకొంచెం జల్లెడ పెడతా వస్తే వస్తారనమాట. రేపటికి ప్రోమో ఈఎంఐ ఏంటి చూడాలి, ఇంకో ప్రోమో ఒకటి వచ్చింది కదా, అది నెక్స్ట్ వీడియోలో మాట్లాడు. ఇప్పటికైతే ఈ ఎపిసోడ్ గురించి, ఎపిసోడ్ 1 గురించి మీకు బాగా క్లారిటీ వచ్చేసింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే వీడియో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి and don't miss my videos. And miss అవ్వకూడదంటే compulsory subscribe చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అండ్ I hope ఇప్పుడు చేసిన అంతవరకు వీడియోలు అయితే చాలామందికి రీచ్ అయినాయి అండ్ నచ్చుతుంది కూడా. అండ్ నచ్చితే చాలు, అంతకుమించి ఏం అక్కర్లేదనమాట. And thank you so much. And ఇప్పుడు దాకా అంత ఓపికగా నా వీడియో చూసినందుకు.